T T D Mahathi కళాక్షేత్రంలో కుమారి విష్ణుహాసిని పోకల భరతనాట్య అరంగేట్ర కార్యక్రమానికి సినీ క్లాసికల్ డాన్సర్ మంజు భార్గవి, మాజీ T T D board member Pokala Ashok Kumar తదితరులు హాజరు కాగా ఘనంగా నిర్వహించారు. ఆన్లైన్ ద్వారా భరతనాట్యంలో శిక్షణ పొంది ప్రతిభ చాటుతున్న విష్ణుహాసిని టాలెంట్ పట్ల సభికులు హర్షం వ్యక్తం చేశారు. ఈ అరంగేట్ర కార్యక్రమంలో ttd మాజీ బోర్డు మెంబర్ పోకల అశోక్ కుమార్, ttd సంగీత కళాశాల మాజీ ప్రిన్సిపల్ ప్రభావతి, ttd శ్రీ పద్మావతి మహిళా కళాశాల రిటైర్డ్ ప్రొఫెసర్ ద్వారంపూడి లక్ష్మి, విష్ణువాసిని తల్లిదండ్రులు పోకల వేణుగోపాల్, డాక్టర్ శైలజతో పాటు కార్యక్రమం నిర్వాహకులు విజయభాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆమె ఇంత చిన్న వయసులో ఈ నాట్యం అంత అద్భుతంగా నేర్చుకొని ప్రదర్శించడం అనేది మా పోకల వంశీయులకు అందరికీ కూడా గర్వకారణం. ఆమె మా పోకల వంశంలో ఒక మణిహారం లాంటిది అని నేను చెప్పక తప్పదు. ఈరోజు మా వేణు కానీ వాళ్ళ మిస్సెస్ కానీ ఆమెను ప్రోత్సహించి, అంత సులువైన విషయం కాదు, వాళ్ళు మరీ ప్రోత్సహించి ఈ నాట్యం నేర్పించడంలో వాళ్ళ కోఆపరేషన్ చాలా గొప్పది. ఆమెకు భగవంతుడు ఆయురారోగ్యాలు ఇస్తూ ఆమె మరింత ఉన్నత స్థితికి వెళ్ళి ప్రపంచంలో, ఎందుకంటే వాళ్ళు అన్ని దేశాల్లో ఇస్తున్నది ఆమె.